పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ గురించి ఇటీవల సోషల్ మీడియాలో వార్తలు వైరల్గా మారాయి. జైలులో ఆయనపై అత్యాచారం జరిగిందని, ఒక ఆర్మీ ఆఫీసర్తో అక్కడి ప్రభుత్వం ఇమ్రాన్ ఖాన్పై బలవంతంగా అత్యాచారం చేయించిందని వార్తలు గుప్పుమన్నాయి. ఆ తర్వాత ఇమ్రాన్ ఖాన్ను అక్కడి ప్రభుత్వం, ఐఎస్ఐ కలిసి జైలులోనే చంపివేసిందనే వార్తలు కూడా రావడంతో ఇమ్రాన్ ఖాన్ అభిమానులు ఈ మధ్య బయటకు వచ్చేసి దేశమంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు చేపట్టారు. ఈ విషయాలను ఒకసారి పరిశీలిద్దాం. ఇందులో వాస్తవాలేంటో తెలుసుకుందాం. మే మూడు రెండు వేల ఇరవై ఐదు నాటి సోషల్ మీడియా పోస్టులలో ఇమ్రాన్ ఖాన్పై జైలులో అత్యాచారం జరిగిందని ఒక లీక్ అయిన మెడికల్ రిపోర్ట్ ఆధారంగా ఆరోపణలు వచ్చాయి. అయితే ఈ రిపోర్ట్లో ఉన్న విషయాలు సరిపోలలేదు. చివరికి అది నకిలీదని ఫ్యాక్ట్ చెక్ల ద్వారా తెలిసింది. ఈ రిపోర్ట్ను పాక్ ఎమిరేట్స్ మిలిటరీ హాస్పిటల్ నుండి వచ్చినట్లు చెప్పినప్పటికీ ఇమ్రాన్ ఖాన్ వైద్య పరీక్షలు పాకిస్తాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో జరిగాయని అధికారిక వర్గాలు స్పష్టం చేశాయి. ఈ ఆరోపణలకు ఎలాంటి విశ్వసనీయ ఆధారాలు లేవని తేలింది. మే పది రెండు వేల ఇరవై ఐదు నాటికి సోషల్ మీడియాలో ఇమ్రాన్ ఖాన్ జైలులో మరణించారని పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ నుండి ఒక ప్రెస్ రిలీజ్ జారీ అయిందని వార్తలు వైరల్ అయ్యాయి. అయితే ఈ ప్రెస్ రిలీజ్ నకిలీదని, ఇమ్రాన్ ఖాన్ జీవించే ఉన్నారని పాకిస్తాన్ ప్రభుత్వం మరియు స్వతంత్ర మీడియా సంస్థలు స్పష్టం చేశాయి. పాకిస్తాన్ సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కూడా ఈ వార్తలను ఫేక్ న్యూస్గా తోసిపుచ్చాయి. ఇమ్రాన్ ఖాన్ ప్రస్తుతం పాకిస్తాన్లోని అడియాల జైలులో ఉన్నారు. ఆయన కుంభకోణం, చట్టవిరుద్ధ వివాహం వంటి అనేక కేసులలో శిక్ష అనుభవిస్తున్నారు. ఆయన పార్టీ పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ అంటే పీటీఐ ఆయన జీవితానికి ముప్పు ఉందని, ఆయనను ఒంటరిగా ఉంచుతూ న్యాయ సహాయం మరియు వైద్య సంరక్షణకు నిరాకరిస్తున్నారని ఆరోపిస్తుంది. పీటీఐ ఇటీవల ఇస్లామాబాద్ హైకోర్టులో ఆయన విడుదల కోసం పిటిషన్ దాఖలు చేసింది. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల నేపథ్యంలో జైలుపై డ్రోన్ దాడి జరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేసింది. ఇమ్రాన్ ఖాన్ గురించి తప్పుడు వార్తలు వ్యాప్తి చేయడంలో సోషల్ మీడియా ముఖ్య పాత్ర పోషిస్తుంది. రెండు వేల పదమూడులో లాహోర్లో ఎన్నికల ర్యాలీలో ఫోర్క్ లిస్ట్ నుండి పడిపోయినప్పుడు గాయపడిన వీడియోను ఇటీవల జైలులో దాడి జరిగిందని తప్పుగా ప్రచారం చేశారు. అయితే ప్రస్తుతం ఇమ్రాన్ ఖాన్ జీవించే ఉన్నారని, అడియాల జైలులో నిర్బంధంలో ఉన్నారని విశ్వసనీయ సమాచారం ద్వారా తెలుస్తుంది.